హాయ్ అండి. చాలామంది నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్పమని కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఇవాళ వచ్చేసి నా యూట్యూబ్ జర్నీ చెప్తాను. నేను వచ్చేసి ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఏప్రిల్ నాలుగవ తేదీనైతే ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. అప్పుడు నుండి నేను డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అప్లోడ్ చేశాను. ఫిఫ్టీన్ డేస్లో ఒక వీడియో అయితే పెట్టాను, విష్పరు అలాగే ఇంకొకటి సేఫ్టీ గురించి. ఆ వీడియో బాగా వైరల్ అయింది. ఇప్పుడు అంటే వన్ ఇయర్ అవుతుంది కదా మనం ఛానల్ స్టార్ట్ చేసి. ఆ వీడియోకి డెబ్బై నాలుగు లక్షల వ్యూవర్స్ అయితే వచ్చారు. దానివల్ల మనకి మంచి వ్యూవర్స్ ఇంకా సబ్స్క్రైబర్స్, వాచ్ అవర్ అని కూడా వచ్చింది. But short video watch hour అనేది యాడ్ అవ్వదు. తర్వాత ఏమైందంటే వీడియో బాగా వైరల్ అయింది కదా, మంచిగా మన ఛానల్లో, అంటే నేను అప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని, బాగా ఖాళీగా ఉండేదాన్ని కనుక మంచిగా మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ తీసి పెట్టేదాన్ని. రోజుకొచ్చి ఒక వెయ్యి మంది, ఒక అంటే ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క వీడియోకి ఒక నాలుగు వేలు వ్యూవర్స్ అట్లా వచ్చేవాళ్ళు. ఆ మధ్యలో అయితే వచ్చేవాళ్ళు. అలా కొన్ని రోజులు చేశాను. తర్వాత ఏమైందంటే ఇంకా నేను మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. కొన్ని కారణాల వల్ల నేను వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. ఇంకా అలా కొన్ని రోజులు అక్కడ ఉన్నాను. తర్వాత వచ్చేసి ఇంకా జూన్ జూన్ నుండి స్కూల్ అయితే స్టార్ట్ అయింది. నేను కూడా నర్సరీ పిల్లలకి స్కూల్కి అయితే వెళ్ళాను. మీకు తెలుసు కదా నేను ఇంటర్ అయితే చదువుకున్నానని. ఇంకా మా హస్బెండ్తో పాటు నేను కూడా ఇంట్లో ఎందుకు ఖాళీగా ఉండాలి అని చెప్పేసి మా హస్బెండ్తో పాటు స్కూల్కి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళే హడావిడిలో నేను వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. కానీ అప్పుడప్పుడు తీసి ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు, హాలిడే అప్పుడు, సండే వీడియో, సండే అట్లాంటి టైంలో వీడియో తీసి అప్లోడ్ చేసేదాన్ని అనమాట. ఒక ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా వ్యూవర్స్ అయితే వస్తూ ఉండేవాళ్ళు. ఇంకా తర్వాత ఏమైందంటే మళ్ళీ నాకు నాకు తెలియకుండా ప్రెగ్నెన్సీ అయితే నిలబడిపోయింది. ఇంకా నేను ఇంట్లో అలా స్కూలు, యూట్యూబు ఇవన్నీ మేనేజ్ చేయలేక పూర్తిగా యూట్యూబ్ని అయితే వదిలేసి ఇంట్లో ఇంకా స్కూలు, నా ప్రెగ్నెన్సీని అయితే చూసుకుంటూ ఉన్నాను. ఇంకా థర్డ్ మంత్ ఫిఫ్త్ మంత్లో అయితే అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అప్పుడు ఒక అంటే ఫిఫ్త్ మంత్ నా ఫిఫ్త్ మంత్ అప్పుడు దసరా సెలవులు అనమాట. అక్కడ చాలా రోజులు ఉన్నాను, ఒక పది రోజులు ఉన్నాను. మళ్ళీ అక్కడ వీడియోస్ అయితే తీసి పెట్టు పెడుతూ ఉన్నాను అనమాట. నాకు ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెన్సీ అయినా నేను చేను కాడికి వెళ్ళి, మా చేను కొద్దిగా దూరమే అయినా వెళ్ళి వీడియోస్ తీసుకొచ్చి, ప్రెగ్నెన్సీ అంటే ఒక స్ట్రెస్ ఫీలింగ్ కదా, అయినా అవేం పట్టించుకోకుండా నేను వీడియోస్ అనేది ఎడిటింగ్ చేసి పెట్టేదాన్ని. ఎప్పుడు ఏ వీడియో పెట్టాలి ఏ వీడియో పెట్టాలి అని పెట్టేదాన్ని. బట్ కానీ వ్యూవర్స్ అయితే వచ్చేవారు కాదు. కానీ నేను ఎప్పుడు కూడా బాధపడలేదు, ఏదో ఒక రోజు వస్తారులే అనే ఒక చిన్న ఆశతో అయితే పెడుతూ వచ్చాను. తర్వాత మళ్ళీ ఇంకా నేను కోడూరుకి అయితే వచ్చేసాను. మా నేను ఉండే కోడూరులో ఉంటానని చెప్పాను కదా. మళ్ళీ స్కూలు స్కూల్ స్కూల్ స్టార్ట్ అయింది, మళ్ళీ స్కూల్కి వెళ్తూ ఉండేదాన్ని అనమాట. ఇంకా మళ్ళీ నైన్ మంత్లో అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా వెళ్ళేసి మళ్ళీ అప్పుడు కొన్ని రోజులు కూడా వీడియోస్ పెట్టాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అప్పుడు కొన్ని రోజులు రోటి పచ్చడి, ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ అయితే పెట్టాను. ఇంకా తర్వాత నా డెలివరీ అయితే అయ్యింది. డెలివరీ అయ్యింది. ఇంకా కొన్ని రోజులు ఇంట్లోనే అమ్మ అంటే ఇంకా నాది C section C section delivery కనుక నాకు కొంచెం చాలా పెయిన్ఫుల్గా అనిపించేసింది. త్రీ మంత్స్ వరకు సరిగ్గా లేచి నిల్చొని నిల్చోలేని పరిస్థితి అనమాట. అట్లాంటి పరిస్థితిలో నేను వీడియోస్ ఏం తీయగలను. ఇంకా నాకు ఫోర్త్ మంత్ అట్లా ఉన్నప్పుడు మళ్ళీ వీడియోస్ అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. అప్పుడు నుండి ఇప్పుడు వరకు వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. రీసెంట్గా బాబుకి ఫిఫ్త్ మంత్ అంటే నా సిక్స్ అదే డెలివరీ అయ్యాక ఫిఫ్త్ మంత్లో నాకు మోనిటైజేషన్ అయితే అయ్యింది. అదే ఒక వీడియో బాగా వైరల్ అయిందని చెప్పాను కదా, డెబ్బై ఐదు లక్షల మంది వ్యూవర్స్ అయితే వచ్చారని చెప్పాను కదా, దానితో మనకి మోనిటైజేషన్ అయితే అవ్వింది. బట్ కానీ నేను మూడు వీడియోస్ వేరే వాళ్ళ వీడియోస్ అప్లోడ్ చేశాను కనుక దానివల్ల మన ఛానల్ అనేది మోనిటైజేషన్ తీసేశారు. చాలా బాధగా అనిపించింది. నేను కొన్ని టెక్ ఛానల్స్ కూడా ఫాలో అయ్యాను. ఇంకా ఎలాగో మీరు వేరే వాళ్ళ వీడియోస్ పెట్టాను అంటున్నారు కదా, మనం రీఅపీల్ పెట్టలేము. మళ్ళీ మీరు అంటే ఇంకా ఒక థర్టీ ల్యాక్స్ వ్యూవర్స్, అలాగే four hundred three hundred hours watch hour, ఇంకా ఈ రెండు కంప్లీట్ చేయండి, మానిటైజేషన్కి అయితే అప్లై చేద్దామని చెప్పారు. ఇంకా నేను డైలీ అనేది వీడియోస్ అప్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఎవరన్నా ఫస్ట్ టైం ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీలాంటి చాలా మెంబర్స్ ఈ వీడియో చూసారంటే కనీసం ఒక లక్ష మంది ఈ వీడియో చూసినా నాకు మోనిటైజేషన్ అనేది ఎనబుల్ అయిపోతుంది. ఓకేనా? ఇంతే మన యూట్యూబ్ జర్నీ. చాలా షార్ట్గా అయితే చెప్పాను, ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. చాలా అనుమానాలు కూడా చాలా మెంబర్స్ చాలా తిట్టారు, అన్నీ కూడా అయ్యాయి. బట్ ఏవి పట్టించుకోలేదు. చిన్న పిల్లలు కూడా అన్నారు, నువ్వు ఒక సంవత్సరం నుండి ఆహా ముందు రెండు ఛానల్స్ పోయాయి కదా, మూడేండ్ల నుండి యూట్యూబ్ చేస్తున్నావు ఏం లాభం అని చాలా మెంబర్స్ చాలా మాటలు అన్నారు. బట్ అవి ఏవి చెప్పట్లేదు. ఇంకా మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు చాలా మెంబర్స్ అన్నారండి, అవన్నీ పట్టించుకోవట్లేదు. మీరు కొంచెం ఎంకరేజ్ చేయండి, మంచిగా మనం యూట్యూబ్లో సక్సెస్ అవుతాం. అంతే వీడియో. Bye bye.